నమస్తే, welcome to V three News. లక్ష్యం సమాజ హితం. రాజన్న సిరిసిల్ల జిల్లా విద్యాశాఖ అధికారి రమేష్ రంజిత దంపతులు రాజన్న స్వామిని దర్శించుకున్నారు. అనంతరము ఆశీర్వచన మండపంలో ఆలయ అర్చకులు ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాజన్న ఆలయ A E O Tirupathirao, superintendent Ashok, Vemulawada charitable trust సభ్యులు మధు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి అన్న నువ్వు నాకు శత్రువు ఎట్లా అవుతావురా దానికి?
బ్రాహ్మణాదిశేయముద్ధరేత్.
మరి నువ్వు ఎట్లా అనుకుంటావు నా పేరు?
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
అవురా, ఆయన పంపించమంటే మళ్ళీ తెప్పించినాక పంపించిన. దానికి నువ్వు నాకు శత్రువు ఎట్లా అవుతావు అంటున్నావు నువ్వు?
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్తే అన్నాస్మేనం కీర్తయేదేతా ఏవ దేవతా ప్రీణాతి.
మరి నువ్వు నాకు ఎట్లా అవుతావురా అనుకో మరి మీ నాన్ననే అన్నాడు కావచ్చు అన్నట్టు మీ నాన్నకు నా ఫస్ట్ అడిగారు.
శంభవే చ శంభవే నమో నమః శంభవే చ
అడిగితే అన్న నేను ప్రాణం మాట్లాడి ఎందుకంటే మా మీద మాట ఇష్టం కూడా లేదు. మరి స్టార్ట్ చేసాను కూడా
నమో నమశ్చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ నమః శంకరాయ
శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ
శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ
శంకరాయేతి శంకరాయ
భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నా మీద లేకపోతే నువ్వు అనుకోవాలి. మా మీద కూడా మా మీద నేను చెప్పి చెప్పే పరిస్థితి ఉంది.
సత్యా సఫలా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు.
నిజానికి చెప్పాలంటే ఈ రిపోర్ట్ ఎవడో కూడా తెలియదు నాకు.
పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
గుళ్ళో ఉండి చెప్తున్నాను
మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
అన్న ఎందుకు చెప్తారా?
పునర్దర్శనం ప్రాప్తిరస్తు.
నిజంగా.